Ready to move in premium triplex villas at Kollur APR Projects.
నీరు లేనిదే వ్యవసాయం లేదు. వ్యవసాయం లేకపోతే బతుకు గడవదు. అందుకే ఎండకెండిపోతున్న పంటలను రక్షించుకోవటానికి ఓ వ్యక్తి నీటి బావిని తవ్వేందుకు ప్రయత్నించాడు. కానీ అదే అతడి ప్రాణాల మీదకు తెచ్చింది. వ్యవసాయ బావి తవ్వుతూ ఉండగా మట్టిలో కూరుకుపోయి రైతుతో పాటు ఓ కూలీ నరకయాతన అనుభవించాడు. telugu రాష్ట్రాల్లో ఎండలు మండుతున్నాయి. భూగర్భ జలాలు ఎండి తాగు సాగునీటికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీంతో ప్రజలు అక్కడికక్కడ కొత్త నీటి బావులను తవ్వుతున్నారు. తెలంగాణలో కూడా కొత్త బావులు పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలోనే మహబూబ్ నగర్ జిల్లా గాంధీనగర్ గ్రామానికి చెందిన సుధాకర్ అనే రైతు తాను సాగు చేసే పొలంలో బావి తవ్వకం చేసే పనిని చేపట్టారు. తవ్వుతూ ఉండగా అడుగున ఓ రాయి వచ్చింది. దాన్ని పరిశీలించేందుకు కూలీ నరేష్ తో పాటు బావిలోకి దిగాడు. అయితే ప్రమాదవశాత్తు బావిలో దిగిన వారిద్దరిపై మట్టి కూలింది. దీంతో పీకల్లోతు వరకు మట్టిలో చిక్కుకుని నరకయాతన అనుభవించారు. 2 గంటల పాటు బావిలోనే చిక్కుకుపోయి వారు మృత్యువు అంచుల దాకా వెళ్లారు. చివరికి పోలీసులు వారిని అతి కష్టంతో రక్షించారు. ఇద్దరు వ్యక్తులు కూరుకుపోయారనే సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు జేసీబీల సహాయంతో సుమారు 2 గంటల పాటు శ్రమించి రైతు కూలీలిద్దరిని సురక్షితంగా ప్రాణాలతో బయటకు తీశారు. ప్రస్తుతం వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సుధాకర్, సురేష్లు గాయాలతో బయటపడటంతో గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. వారిని కాపాడిన పోలీసులకు, స్థానికులకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. నిన్న జరిగినటువంటి కేసముద్రం మండలంలోని గాంధీనగరంలో జరిగినటువంటి బావి ప్రమాదంలో గాయపడినటువంటి జాటోత్ నరేష్ గారి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. అసలు నిన్న 3 గంటల పాటు నరకయాతన అనుభవించి బావిలో ప్రాణాలతో తిరిగి వస్తామా లేదా అన్న అనుమానంతో అసలు వాళ్ళు ఏ విధమైన క్షోభను అనుభవించారో వారి మాటల్లో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నరేష్ గారి దగ్గర ఉన్నాము, వారిని అడిగి తెలుసుకుందాము. రండి. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది నిన్న బావి దగ్గర పరిస్థితి?
టెస్టింగ్ చేస్తే కొంచెం బండ ఉందని కొంచెం ఇద్దరం లోపలికి దిగినాం. దిగగానే అది పైనుంచి మొత్తం కూలింది. మొత్తం మినిమం మా పైన ఒక 2 ఫీట్ల మందం మట్టి పడ్డది. ఆ మనుషులు వచ్చి తీసారు.
ఆ సమయంలో బావిలో ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ఇద్దరం ఉన్నాం.
ఇద్దరు ఉన్నారు.
ఆ బావి ఓనరు మొత్తం మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయారా మీరు? అవును. ఎన్ని గంటల సేపు బావిలో మట్టిలో ఉన్నారు మీరు?
3 గంటల సేపు.
3 గంటల సేపు ఉన్నారు. మిమ్మల్ని ఫస్ట్ ఎవరు చూశారు?
ఆడ ఆపరేటరు ఏజెంట్ ఉన్నారు. వాళ్ళు చూసి పైన ముఖం వరకు తీసిరు. తీయంగానే కొంచెం శ్వాస ఆడింది.
ఆ తర్వాత ఎన్ని గంటలు శ్రమించారు మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి?
3 గంటలు పట్టింది.
3 గంటలు పట్టింది. అప్పటి వరకు మీకు గాయాలు జరిగినాయి.
లోపల ఉన్నాం.
ఎట్లా జేసీబీతో తీసారా, మనుషులు తీసారా? మట్టి మనుషులు తీశారు.
మనుషులు.
మీరును మీతో పాటు సుధాకర్ ఉన్నారా? ఇద్దరు. మీకు ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది అంటున్నారా? ఏమన్నా డాక్టర్ ఏమన్నాడు మరి మిమ్మల్ని?
అది కాలు ఫ్రాక్చర్ అయింది.
కాలు ఫ్రాక్చర్ అయిందని చెప్తున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.